హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఇంట్లోనే హెల్తీగా మోమోస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇంట్లో చేసుకుంటే మనకు ఒక అదొక నమ్మకం ఉంటుంది కదండి. బయట అయితే ఎలా చేస్తారో, హ్యాండ్ వాష్ చేసుకున్నారో, ఎలాంటి ఐటమ్స్ యూజ్ చేస్తున్నారో అని అనిపిస్తుంది. మనం ఇంట్లో మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్తో ఇంట్లోనే మోమోస్ చేసుకుందాము. దానికి కావాల్సినటువంటి ఐటమ్స్, ఒకటి పెద్ద ఆనియన్ తీసుకుందాము, క్యాప్సికమ్ ఒక టూ త్రీ తీసుకున్నాము, క్యాబేజీ టూ మిర్చి తీసుకుందాము. మిర్చి ఎక్కువ తినేవాళ్ళు తీసుకోవచ్చు, మీకు తగినంత. ఇప్పుడు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకుందాము. ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకున్న తర్వాత క్యాబేజీని కూడా సన్నగా కట్ చేసేసుకోవాలి. అన్ని వెజిటేబుల్స్ని సన్నగా కట్ చేసేసుకోవాలి. మన దగ్గర ఏవైనా ఇంకా వెజిటేబుల్స్ ఉంటే యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి వీటితోనే చేశాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకోవాలి. పోపు యాడ్ చేసుకోవాలి. పోపు దినుసులు వేసుకొని ఒకసారి అలా కలబెట్టేసుకొని, ఇప్పుడు ఇందాక మనం కట్ చేసుకున్నాం కదండి వెజిటేబుల్స్ని, వాటిని వన్ బై వన్ వేసేసుకుందాము. ఇప్పుడు ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేశాక ఇప్పుడు క్యాప్సికమ్ యాడ్ చేసుకుందాము అండ్ మిర్చి కూడా యాడ్ చేసేసుకుందాము. వీటిని ఒక one minute or two minutes cook చేసుకుందాము సిమ్లో పెట్టేసుకొని. వన్ అండ్ టూ మినిట్స్ తర్వాత కొంచెం పసుపు వేసేసుకోవాలి, టర్మరిక్ పౌడర్. పసుపు వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా లాస్ట్లో క్యాబేజీ వేసుకుందాము. క్యాబేజీ వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మీడియంలో మూత పెట్టేసి కుక్ చేసేసుకుందాము. కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడే కొంచెం లైట్గా వేసుకుంటే కొంచెం త్వరగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేద్దాము. మిక్స్ చేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి కుక్ చేసేద్దాము. ఇప్పుడు మోమోస్ తయారు చేయడానికి మైదా పిండితో చేద్దాము. మైదా పిండితోనే చేస్తారు అందరూ, మనం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, బట్ మైదా పిండితో చేద్దాము. కొంచెం సాల్ట్ వేసుకోవాలి మైదా పిండిలో.
సాల్ట్ మిక్స్ చేసి వాటర్ యాడ్ చేసేసుకొని ముద్దలా చపాతీ చేసుకుంటాం కదండి, అలా చపాతీ పిండిలాగా పిసికేసుకొని పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేద్దాము. ఈ లోపల వెజిటేబుల్స్ అంతా కుక్ అయిపోయాయి. ఇప్పుడు కావాల్సి దానికి సరిపడా కారం పొడి యాడ్ చేసుకొని, ముందు మనం సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు దానికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. కొంచెం చూసేసుకుందాము. ఉప్పు కొంచెం తక్కువైనా తినొచ్చు, కానీ కొంచెం ఎక్కువ అయితే తినలేం కదండి. సో అందుకు చూసేసుకుందాము. మీరు కూడా చూసి ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. ఇంకా మోమోస్ చేసుకోవడానికి చపాతీ లాగా పెద్దగా చేసేసుకుందాము. రౌండ్ చిన్న చిన్న రౌండ్స్ కోసం గ్లాస్ యూస్ చేసి చిన్న చిన్న రౌండ్స్ లాగా చేస్తున్నాను. ఇందాక మనం తయారు చేసినటువంటి స్టఫ్ని ఇందులో పెట్టేసుకొని ఇప్పుడు మోమోస్ ఎలా అల్లుకుంటారో చూద్దాము. ఇప్పుడు ఇలా అయితే అల్లేసుకోవాలి. వన్ బై వన్ ఇలా ప్రెస్ చేసుకుంటూ ఆ రెండింటిని యాడ్ చేస్తూ మధ్యలో ఉన్న స్టఫ్ని ఇంకొక వేలుతో లోపలికి పెట్టేసుకుంటూ ఇలా ఇటు సైడు అటు సైడు ప్రెస్ చేసుకొని ఆ రెండింటిని యాడ్ చేసుకుంటూ ఎగ్జిట్ ఎండ్ చేసేయాలి. సో రెడీ అయిపోయింది. ఇంకొకటి చేసుకుందాము. స్టఫ్ పెట్టేసి ఇటు సైడు అటు సైడు ఎగ్జిట్ని ప్రెస్ చేసుకొని ఆ రెండింటిని యాడ్ చేస్తూ మోమోస్ని అల్లేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం అల్లేసుకోవాలి. చాలా ఈజీ అండి, మీరు కూడా ట్రై చేయొచ్చు. రెడీ అయిపోయింది మోమోస్. ఇది ఇంకొక టైప్ అన్నమాట. ఇది సింపుల్ సింపుల్గా అయిపోతుంది, ఈజీగా చేసేసుకోవచ్చు. మనం ఫస్ట్ చూపించింది కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇలా అయితే కొంచెం ఈజీగా చేసేసుకోవచ్చు. సింపుల్గా క్యూట్గా రెడీ అయిపోయింది. ఇలాగే అన్నీ చేసుకుందాము. ఇంకా ఇడ్లీ ప్యాన్ పెట్టేసుకొని వాటర్ పెట్టేసుకొని బాయిల్ చేసేసుకోవాలి. మనం ఇడ్లీ ప్రాసెస్ సేమ్ ఇడ్లీ ఎలా అయితే చేసుకుంటామో అలా వాటర్ వేసుకొని ఇంకా ఇడ్లీ పాత్రలో కొంచెం ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం అల్లుకున్న మోమోస్ అన్నీ పెట్టేసుకోవాలి. ఇంకా మోమోస్ పెట్టేసుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. మూత పెట్టేసుకొని క్లోజ్ చేసేసుకుందాము. ఇప్పుడు చూద్దాము, రెడీ అయిపోయాయి మోమోస్ అయితే. ఈజీగా అర్థమవుతుంది చూస్తుంటేనే కుక్ అయిపోయినట్టు.